Hi friends, welcome back to Bhanu channel. ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత వీడియో అయితే వస్తుంది కదా, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్, కొన్ని పనులుండేసి తీయలేకపోయాను. ఇదైతే మంచి లొకేషన్ అండి. ఈ వీడియో చాలా నచ్చుతుంది మీకు. దీంట్లో స్టోన్స్ అయితే ఎంత బాగున్నాయి, డైమండ్స్ లాగా మెరిసిపోతూ ఉన్నాయి. ఎంతో కష్టపడి ఆ కొండపైకి ఎక్కేసి వీడియో తీశానండి. చూడండి, ఇక్కడ మన నెల్లూరు పొదలకూరుకి వెళ్ళే దారిలో అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను ఈ లొకేషను. పూర్తిగా వీడియో చూడండి, మీకు అంతా చివరి దాకా చూస్తే ఆ లొకేషన్ ఎక్కడుందో మనకు తెలుస్తుంది. ఇక్కడైతే వజ్రాల కోసం నేను బాగా వెతుకుతూ ఉన్నానండి. మీకు వజ్రాలు దొరికే ప్లేస్ ఆ ఆనవాళ్ళు ఉంటే ఖచ్చితంగా మీకు చెప్తాననేసి ముందే చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్ అయితే ఎంత బాగుంది కదా. ఇలాంటి స్టోన్స్ ఇక్కడ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. క్వార్ట్జ్ ఉన్నాయి, క్రిస్టల్స్ చాలా, తర్వాత టోపాజు, ఇలాంటి Gemstones అయితే చాలా చాలా కనిపించాయి ఫ్రెండ్స్. చూద్దాం, ఇంకా వెతుకుదాము, ఇంకా మంచి మంచి స్టోన్స్ ఏమన్నా కనిపిస్తాయేమోననేసి చూద్దాము. ఎంతో కష్టపడి ఇక్కడికి వచ్చాను ఫ్రెండ్స్. అంటే పిల్లలంతా టూర్ లాగా వెళ్దాము అనేసి వచ్చారు ఫ్రెండ్స్ వీళ్ళంతా. కానీ నాకెక్కడికి పోయినా సరే ఇదే ధ్యాస కదా. కొండ ప్రాంతాలు, కొన్ని ఈ ప్లేసులు ఉంటాయి కదా, స్టోన్స్ కనిపించే ఆ ప్లేసులు, అలాంటివి కనిపిస్తే చాలు వదలనండి. అక్కడికి వెళ్ళి వెతకడమే ఇంకా నాకంత ఇష్టం అన్నమాట. వజ్రాల వేట అనేది చేసేస్తూ ఉంటాను, వెళ్ళిపోతాను. ఇక్కడ చూడండి, అట్లా వచ్చాను నేను. ఈ కొండపైన వెనకాల అలా దిగే అలా చూస్తూ వెతుకుతూ పోతున్నాను వజ్రాల్ని. అంతా అంటే కొద్దిగా వీడియో తీశాను, ఇంకా చాలా లెంతీగా ఉంది. ఇక్కడికి వచ్చేసరికి జింక చూడండి, మనం ఏదో దాన్ని చేస్తామనేసి పాపం అది చెట్లలోకి దాక్కుంటూ ఉంది వెళ్ళేసి. ఇక్కడైతే కొన్ని జంతువులు, కొన్ని అడవి మృగాలు కూడా ఉన్నాయనేసి అక్కడ బోర్డు కూడా పెట్టున్నారు. అందుకే మరీ లోపలికైతే వెళ్ళలేదు. చూడండి జింక ఎంతో అందంగా ఉంది కదా, నాకైతే భలే నచ్చేసిందండి. ఇంకో జింక కూడా ఉంది లోపల. ఈ జింకనే ఎక్కువగా నేను వీడియో తీశాను. ఎంత అందంగా ఉంది కదా. ఈ వజ్రాల వేటలో అయితే మనకు రకరకాల జంతువులు అన్నీ కనిపిస్తుంటాయి. కానీ కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా క్రూర మృగాలు ఇలాంటివి, పులులు ఏమన్నా పాములు ఇలాంటివి వచ్చాయి అనుకోండి, ఇంతే సంగతులు. అందుకనేసి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ అయితే ఇవి సిల్వర్ స్టోన్స్ ఫ్రెండ్స్. వీటిని పొడి చేస్తే మనకు యాసిడ్స్ అవన్నీ పోస్తే మనకు ఖచ్చితంగా సిల్వర్ అనేది దీంట్లో నుంచి వస్తుంది. ఈ సిల్వర్ స్టోన్స్ అన్నమాట. చూడండి ఎట్లా ఉన్నాయో. మనం కొంచెం పరిశీలనగా చూస్తే అవేం స్టోన్స్ అనేటివి గోల్డ్ ఉండే స్టోన్స్, సిల్వర్ ఉండే స్టోన్స్ అవన్నీ కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతంలో నాకు ఎక్కువగా గోల్డ్ కనిపించలేదు, కానీ సిల్వర్ ఎక్కువగా ఉండే స్టోన్స్ అయితే కనిపించాయి ఫ్రెండ్స్.
చూడండి ఈ ప్రదేశం అంతా ఎలా ఉందో. మంచి మంచి స్టోన్స్ అయితే ఈ ప్రదేశంలో కనిపిస్తూ ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా బాగుంది కదా. ఇది నెల్లూరు నుంచి పొదలకూరుకి వెళ్ళే దారిలో నెల్లూరు నగరవనానికి దగ్గరండి. అందరు నగరవనానికి వెళ్ళారు, నేను మాత్రము ఈ చెట్లు వనం ఆ వెనకాలన్నమాట, ఆ కొండ ప్రాంతానికి వెళ్ళేసి అక్కడ వెతికాను. ఈ స్టోన్స్ అన్నీ అక్కడేనండి. నెల్లూరు నగరవనం దగ్గర అనమాట కొండ ప్రాంతం ఇదంతా. ఆ కొండ ప్రాంతంలో చాలా మంచి స్టోన్స్ దొరికాయి. ఇంకా చాలా తీసుకొచ్చాను నేను, ఏరాను. ఇవన్నీ క్రిస్టల్స్ అన్నమాట. సూది ముక్కురాళ్ళు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. అయితే మనకు యూజ్ కాదు, కానీ క్రిస్టల్స్ మంచి Gemstones అయితే యూజ్ అవుతాయి. ఇంకా వజ్రాల వేట అక్టోబర్ వచ్చేసింది కదండి, అక్టోబర్లో వెళ్తానన్నాను. త్వరలో కొత్త వీడియో పెడతాను, నేను ఎప్పుడు వెళ్తాను అనే ఇన్ఫర్మేషన్ దాంట్లో ఇస్తాను ఫ్రెండ్స్. తప్పకుండా కొత్త వీడియో కోసం వెయిట్ చేయండి, ఖచ్చితంగా కొత్త వీడియో అనేది వస్తుంది. దాంట్లో చెప్తానన్నమాట ఎప్పుడు వెళ్తాను ఏంది అనేది, ఎవరు రావాలి ఎవరు వస్తారు అనేది దాంట్లో చెప్పండి, నాకు ఇన్ఫర్మేషన్ అంతా ఇవ్వండి ఫ్రెండ్. ఫ్రెండ్ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబల్ని నొక్కడం మర్చిపోవద్దు friends. Please support me friends. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. త్వరలో జొన్నగిరి ఆ ప్రాంతాలు, అనంతపురం జిల్లాలో మూడు ప్రాంతాలు కొత్త ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకు ఖచ్చితంగా వెళ్తాను. వెళ్ళేటప్పుడు మీకు ఇన్ఫామ్ చేస్తాను ఖచ్చితంగా, అందరూ రావచ్చు. చూడండి, ఇదైతే ఈ స్టోన్ అయితే ఎంత బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఈ ప్రాంతంలో ఇలాంటి స్టోన్సే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, అసలు నిజంగా వజ్రాల్ని పోలిన అవి ఉన్నాయన్నమాట. అందుకే నేను చాలాసేపు అందరూ అటు సైడ్ ఉన్నా సరే నేను మాత్రం ఇటువైపు వచ్చాను. వచ్చి కొండ ప్రాంతంలో వెతుకుతూ ఉన్నాను బాగా. చూడండి, ఇక్కడైతే కార్డ్ స్టోన్స్, క్రిస్టల్స్ ఎలా కనిపిస్తున్నాయి కదా, ఎంతో అందంగా ఉన్నాయి స్టోన్స్ అన్నీ. ఇంకొంచెం ముందుకెళ్ళేసి అలా చూద్దామనేసి తిరుగుతూ ఉన్నాను. ఇక్కడైతే మాత్రము మంచి స్టోన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకే నేను ఈ కడప, నెల్లూరు ఈ ప్రాంతాలన్నింటిలో కూడా వెతుకుతూ ఉన్నాను అనమాట. స్టోన్స్ మంచివి ఏమన్నా దొరుకుతాయి అన్ అనేసి, అసలు ప్లేసులు మంచి మంచివి ఎక్కడున్నాయి అనేసి వెతు వెతుక్కుంటూ వెళ్తూ ఉన్నాను.
చెప్పాను కదా మీకు, అనంతపురం జిల్లాలో మూడు ప్రాంతాలు ఉన్నాయి అనేసి మంచి ప్రాంతాలు. అక్కడైతే చాలా చాలా వజ్రాలు అయితే దొరికాయి. నేను స్వయంగా కళ్ళతో చూశాను. అంటే నేను వెళ్ళలేదు ఆ ప్రాంతాలకి ఇంతవరకు, నాకు కొత్తే. అక్కడ వెతికి దొరికిన వాళ్ళు అంటే నిజమైన వజ్రాలు నేనే అంటే అమ్మించానండి. సబ్స్క్రైబర్స్ కొంతమంది పెట్టారు నాకు. ఆ డైమండ్స్ని కూడా నేను వాళ్ళకి వ్యాపారులకి మధ్యలో చూపించి వాళ్ళ చేత అమ్మి అమ్మించాను. చాలా మంచి స్టోన్స్ అయితే, మంచి వజ్రాలు అయితే అక్కడ బాగా దొరికాయి. ఇంతకుముందు కూడా ఫస్ట్ ఒకసారి విన్నాను, కానీ ఏం దొరుకుతాలే అనుకున్నాను, కానీ చాలా బాగా దొరికాయి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ స్టోన్స్ ఎంత బాగున్నాయి చూడండి ఒక్కసారి. వావ్, ఎంత బాగున్నాయి ఇక్కడ చూడండి. స్టోన్స్ అన్నీ కూడా మనకు కొన్ని ప్రాంతాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ప్రాంతాల్లో ఒక చెప్పాను కదా కింబర్లైటు ఇలాంటి స్టోన్స్ ఉన్న చోట ఖచ్చితంగా వజ్రాలు అనేటివి దొరుకుతాయి. ఇక్కడైతే నాకు వజ్రాల ఆనవాళ్ళు అయితే కనిపించలేదు. ఎక్కువగా క్రిస్టల్స్ ఇవి ఉన్నాయి, ఎక్కువగా ఇలాంటి స్టోన్స్ అయితే ఉన్నాయి, కానీ వజ్రాల ఆనవాళ్ళు అయితే దొరకలేదు. ఈ రాజంపేట దగ్గర మనం చెప్పాను కదా, అక్కడైతే ఉన్నాయి ఫ్రెండ్స్. వజ్రాల ఆనవాళ్ళు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఆ సరౌండింగ్ ప్రాంతాలు చిట్వేలు, బద్వేలు అంటారు కదా, ఆ ప్రాంతం అన్నమాట అదంతా. అటువైపుకి ఇంకా తర్వాత కూడా వెళ్ళాలి అనుకుంటూ ఉన్నాను. అంటే కడప ప్రాంతం మొత్తంలో చాలా చోట్ల మనకు ఈ వజ్రాల గనులు, బంగారు గనులు అనేటివి ఖచ్చితంగా ఉన్నాయి. ఈ స్టోన్ అయితే నా కళ్ళు జిగేలు మన్నాయి ఎండకైతే, అంత బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటాను. తప్పకుండా నా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరలా కొత్త వీడియోతో కలుద్దాం. Thank you friends, thank you.